D J Srivardhan mixes from Chilukuru.
చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాచుకోవడం దోచుకోవడం తప్ప పేద ప్రజలకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ, యువతకు కానీ ఒక్క న్యాయం చేశాడంటే ఏం న్యాయం చేయదని సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో మన నాయకుడు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ ఈ రాష్ట్రంలో కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా నా పేదవాళ్ళందరికీ, నేను నమ్ముకున్న వాళ్ళందరికీ హామీలు ఇచ్చాను అని వందకి వంద హామీలు నెరవేర్చిన దమ్ము ధైర్యం ఉన్న ఏకైక మగాడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం చేస్తున్నా. నేను ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినా అని జగన్మోహన్ గారు నాకు ఈ ప్రకాశం జిల్లా బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే బాధ్యతల కన్నా ప్రకాశం జిల్లాలో నా కార్యకర్తలందరికీ అండగా ఉండడానికి నిజంగా సంతోషం ఉందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలక్షన్ అయిన తర్వాత కార్యకర్తలు ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, లాఠీలతో కొట్టినా కూడా మేము ySRCP జెండా మా భుజం మీద ఉండాల్సిందే, జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి మంచి కార్యకర్తలు మన పార్టీకి ఉన్నంత కాలం ఈ పార్టీని ఎన్ని కూటములు వచ్చినా, ఎంతమంది కలిసినా, గుంపులు గుంపులు వచ్చినా వైఎస్ జగన్మోహన్ గారిని తలదన్నే నాయకుడు ఈ రాష్ట్రంలో ఇంకెవరు లేరని చెప్పి సభాముఖం చేస్తున్నా. ఒకటి గుర్తు పెట్టుకోండి, నేను ఎమ్మెల్యే అయ్యాను, చంద్రశేఖర్ నాయుడు ఎమ్మెల్యే అయ్యాడు. ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే మనం జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోలేం. ఈ జిల్లాలో ఎనిమిది మంది ఎనిమిది ఎమ్మెల్యేలు అయినప్పుడే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం తప్ప ఇంకెవరు లేదు. కాబట్టి ఈ కనిగిరి కాన్స్టిట్యున్సీలో రాజశేఖర్ కుటుంబం అన్న, జగన్మోహన్ గారు అన్న బాగా ప్రేమ, జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటా ఉంటారు. జగన్ ముఖ్యమంత్రి అవ్వాలంటే మన తమ్ముడు దత్తా నారాయణ మీతో పాటు కలిసిమెలిసి ఉండే వ్యక్తి, ఒక సామాన్య కుటుంబంలో పెట్టి ప్రతి కార్యకర్తకి అండగా ఉండే నాయకుడు దత్తా నారాయణ. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి అన్న నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అన్నను ఎమ్మెల్యేగా చేసుకుంటాము, అసెంబ్లీకి పంపిస్తాము.
అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఏదైనా మనకి ముందుండి నడిపించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రైతులకి పొగాకు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు.
ఎంత రేటు వచ్చింది, ఇప్పుడు ఎంత రేటు వచ్చింది, మీ రైతులందరూ ఆలోచించుకోండి. ఇంత రైతులు నష్టపోతున్నారు. మీరు వచ్చే ఎలక్షన్లో మన దద్దాల నారాయణ మంచి మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా మన దర్శి మన ప్రకాశం జిల్లాలో అందరు ఎమ్మెల్యేలని గెలిపించాలి. మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసుకుందామని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
మంచితనం చేసే మనిషి మీలో సామాన్యుడిగా జెడ్పీటీసీగా ఉండి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మీ మీ అభిమానం, మీ ప్రేమ, మీ ఆప్యాయత ఆయనకి నిండుగా కావాలని చెప్పేసి ఏ గ్రామంలో ఎక్కడ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ycp కార్యకర్తకి ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉన్నా అని చెప్పేసి మీకోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనిగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తున్న మన నారాయణకి, అదేవిధంగా ఎలక్షన్ అయిన తర్వాత ఈ కూటమి సర్కారు మొత్తం కార్యకర్తల మీద ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా మా జగన్మోహన్ గారు మాకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి కష్టపడుతున్న ప్రతి ఒక్క కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. సోదరులా ఒకటి గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారికి అటు మన నాయకుడు జగన్మోహన్ గారికి ఒక వ్యత్యాసం జరుగుతున్న ముఖ్య ముగిస్తాను. ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి పేదవాళ్ళకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, రైతులకు కానీ, మహిళలకు అందరికీ ఇచ్చిన మాట ప్రకారం వందకి వంద హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక మగాడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎలక్షన్ల ముందు కళ్ళబొల్లి మాటలు చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పేసి ఎలక్షన్ అయిన తర్వాత సీఎం కుర్చీలో కూర్చున్న తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఎవరున్నా అంటే చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. అటువంటి నాయకుడి కోసం మనం పనిచేస్తున్నందుకు నిజంగా సంతోషం ఉంది. సోదరులా గుర్తుపెట్టుకోండి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళకి ఏం న్యాయం చేయాల? రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, రైతులు పండించడానికి గిట్టుబాటు ధర లేదు. ఇచ్చిన హామీలకు కానీ, మహిళలకు కానీ, యువతకు కానీ, రైతులకు కానీ ఏమీ చేయలేనటువంటి నాయకత్వం మనకు అవసరం లేదు. అందరూ కలిసిమెలిసి కుల మతాన్ని పక్కన పెట్టి ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ సహాయం చేసే నాయకుడు ఒక్క నాయకుడు జగన్మోహన్ నాయకత్వాన్ని బలోపేతం చేసుకోవడం కోసం రెండు వేల ఇరవై తొమ్మిది దాకా ప్రతి ఒక్క ycp కార్యకర్త నడుం కట్టి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నారాయణని గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.